2019 ఎన్నికల తర్వాత చాలా గ్యాప్ తీసుకుని పవన్ కళ్యాణ్ వకీల్ సాబ్గా టాలీవుడ్ ప్రేక్షకుల్ని మెప్పించాడు. భీమ్లా నాయక్గా ముస్తాబై రిలీజ్కి రెడీగా ఉన్నాడు. ఇంతకాలం పవన్ నటించిన సినిమాలన్నీ ఒక ఎత్తు, క్రిష్ దర్శకత్వంలో నటిస్తున్న హరివీరమల్లు మరొక ఎత్తు. తొలిసారి పాన్ ఇండియా స్టార్గా ఈ చిత్రంతో దేశవ్యాప్తంగా సందడి చేయబోతున్నాడు పవన్. 180 కోట్ల భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. మొఘల్ చక్రవర్తుల కాలం నాటి కథను ఎంచుకున్నారని తెలుస్తోంది. 17వ శతాబ్దం నేపథ్యంలో పీరియాడికల్ డ్రామాగా హరివీరమల్లు రూపొందుతోంది. అందుకనుగుణంగా భారీ సెట్స్ నిర్మిస్తున్నారు. ఈ చిత్రంలోని ప్రధానమైన స్టోరీ లైన్ని సస్పెన్స్ గా ఉంచి ప్రేక్షకుల్లో ఉత్కంఠని పెంచారు డైరెక్టర్, నిర్మాత. కానీ ఆ సస్పెన్స్ అనుకోకుండా సడన్ గా రివీల్ చేసేసింది అందాల భామ nidhi agarwal. తన లేటెస్ట్ మూవీ ప్రమోషన్లో మాట్లాడుతూ హరి వీరమల్లు సినిమా రెండు కాలాల మధ్య సాగే కథ అని చెప్పేసింది. ఈ అమ్మడి నోట ఏమాట దాగదా అంటూ విస్తుపోతున్నారు సినీ క్రిటిక్స్. ఎంతో అపురూపంగా క్రిష్ దాచిపెట్టిన సీక్రెట్స్ ని ఈ చిత్ర కథానాయిక ఎంత ఈజీగా చెప్పేసిందో అని కామెంట్ చేస్తున్నారు. ఈ అంశం వివాదంగా మారకూడదనుకుందో ఏమో, వెంటనే గొప్ప టాలెంట్ ని ప్రదర్శించింది ఈ ముద్దుగుమ్మ. పవన్ కళ్యాణ్ సరసన నటించడం తన అదృష్టం అంటూ సంబరపడిపోయింది. ఈమెలో ఇంత నిధి ఉందా అని ట్రోల్ చేస్తున్నారు నెటిజన్స్.